కథలు నాలుగు మూడు పదములు కమ్మరి తండ్రి పాదమ్ములౌదల గటింప కొంత దవ్వేగునేగుచు వచ్చి కణ్వుని కడుపులో తలమోపి కౌగిలించు అరుగు కొండకనేల తిరిగి మౌనులకు మాయయ్య సుండియని అప్పగించు. కొండకనేల తిరిగి మౌనులకు మాయయ్య సుండీయని అప్పగించు. గమనించు పెడమర్లి కాశ్యపు దశ జూచి నేబోదు నంచు కన్నీరు నించు జనకుడు పలాలనముసేయ సంయమినీంద్రా. భానులదలింపనసూయ బట్టి తిగువా నిగిడి అడుగిడి నొక భంగి మగిడి మగిడి చూసుకొంచు శకుంతలా సూనగంది. సహజంగా ప్రబంధ కవిత్వంలో శృంగారం పాలే ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ పద్యంలో తండ్రి కూతురిని అత్తగారింటికి పంపించే అంపకాల్లో పంపించేటువంటి సెంటిమెంట్ ని అద్భుతంగా పలికించాడు కవి.